సంబంధిత వారి మీద యాక్షన్ తీసుకోండి.
రైతు ధాన్యం డబ్బులు.
ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మంగళవారం రోజు పెదపూడి మండలంలోని అన్ని శాఖల అధికారులతో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం అధిక వర్షాలతో వాతావరణ సమతుల్యతతో ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని వైద్య మరియు ఆరోగ్య శాఖ సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు. ఇటీవల పెదపూడి మండలంలోని పలు గ్రామాల్లో దొంగతనాలు మరియు గంజాయి రవాణా అధికంగా జరుగుతున్నందున పోలీస్ శాఖ వారు మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని రామకృష్ణారెడ్డి తెలియజేశారు. మండల అధికారులతో సమస్యలపై చర్చించి మండలంలో సమస్యల్ని పరిష్కరించే దిశగా అధికారులందరూ బాధ్యతగా కర్తవ్యాన్ని నిర్వర్తించాలని ఆదేశించారు. ప్రజలందరూ మమేకమై మనకి అధికారాన్ని ఇచ్చారు, వారికి అభివృద్ధి ధ్యేయంగా మనం కృషి చేయాలని హితవు పలికారు. గత వైసీపీ ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులు చెల్లించక నిలిచిపోయిన పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
టోటల్ బీపీఎల్ కార్డ్స్ ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు ఉన్నాయి. ఎకరాలకి అవసరమైంది హౌస్ సైట్స్కి. వాటిలో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి వరకు హౌస్ సైట్స్ ఇష్యూ చేయడం జరిగింది సార్. దీంట్లో ఇంకా మూడు వందల ఇరవై నాలుగు వాంటింగ్ ఉన్నాయండి. దానికి దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాల వరకు అవసరమై ఉంటుంది. అది కూడా వాళ్ళకి ల్యాండ్ ఎక్వైర్ చేసిన వారికి ముప్పై రెండు లక్షల యాభై వేల వరకు పేమెంట్ చేయడం జరిగింది. ఇంకా త్రీ క్రోర్స్ అది పెండింగ్ ఉందండి. అది కూడా ప్రాసెస్లో సిక్స్ అట్లా పెట్టాలి.
ట్వంటీ సిక్స్ ల్యాక్స్
అవును, అంటే అక్కడున్న సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం కొంచెం అది ఫైనాన్షియల్గా కుటుంబ సభ్యులు ఒక మినిమం.
సారీ బాలింతలు రెండు వందల తొంభై సార్. గర్భవతులు మూడు వందల అరవై రెండు అండి. పిల్లలు మూడు వేల రెండు వందల ఇరవై రెండు మంది పిల్లలు సార్, సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకండి సార్. అయితే గర్భవతులకి బాలింతలకి టీహెచ్ఆర్ కింద బియ్యం, పప్పు, నూనె ఫస్ట్ టీహెచ్ఆర్లో ఇస్తాం సార్, టేక్ హోమ్ రేషన్ కింద. అది మొదటి శుక్రవారం ఇస్తాం సార్. అలాగే బాల సంజీవిని కిట్లు ఇస్తామండి. నెలకి సరిపడా ఇరవై ఐదు గుడ్లును ఐదు లీటర్ల పాలు ఇస్తాం సార్. అంటే మొదటి విడతలో రెండున్నర లీటర్ల పాలు రండి సార్. గుడ్లేమో పదమూడు గుడ్లు ఇస్తామండి. రెండో టీహెచ్ఆర్ వచ్చి సెకండ్ ఎఫ్ఆర్ఎస్ సార్, మూడో శుక్రవారం ఇస్తామండి. అది కూడా టీహెచ్ఆర్ ఇచ్చినప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఉండడానికి కోసం ఎఫ్ఆర్ఎస్ కింద ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఇస్తాం సార్. యాప్లోనే ఫేస్ రికగ్నిషన్ చేసి అందులో ఇస్తాం సార్ టీహెచ్ఆర్. పిల్లలకి వచ్చి బాలామృతం ఇస్తాం సార్.
అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పెదపూడి మండలం అధికారులు, అదేవిధంగా ఎన్డీఏ నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరితో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా మీ అందరికీ నేను క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. పది గంటలకు సమావేశం అనుకున్నాం, ఆల్మోస్ట్ పన్నెండు దాటి.
అయిపోయింది. దాదాపు టూ అవర్స్ లేట్గా ఈ మీటింగ్ స్టార్ట్ చేసినందుకు అధికారులందరికీ హృదయపూర్వకంగా క్షమాపణ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేయాలి, భవిష్యత్తులో ఎన్డీఏ ఇవాళ కొన్ని ప్రధానమైన హామీలు ప్రజలకు ఇస్తూ ప్రజలకి అన్ని విధాలుగా సుపరిపాలన అందించాలి. ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సత్సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సహకరించాల్సింది అధికార యంత్రాంగం సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, ముఖ్యంగా మీడియా సహకరించాలి. అందుకోసం మీ అందరితో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా ఏ కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలనే దానిపైన ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానికోసం అందరినీ సహకరించమని కోరుకుంటూ, మరి ఎంపీడీఓ గారు నిర్వహిస్తారా, ఈఓపీఆర్డీ గారు? నమస్కారం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఏర్పడిందో ఒక సుపరిపాలన అందించాలి, ఒక సక్రమమైన విధానంలో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందివ్వాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడంలో భాగంగా ఇవాళ పెదపూడి మండలంలో అధికారులతో, మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అనేక శాఖలకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం, ఇవాళ ప్రధానంగా ఏదైతే రోడ్ల వ్యవస్థ కానీ, నీటిపారుదల వ్యవస్థ కానీ, మురుగునీటి వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ కానీ, ఇవన్నిటి వ్యవస్థల్లోనే అనేక లోపాలు ఏర్పడడం చూసాం. వాటన్నిటినీ సరిదిద్దాలి. ముఖ్యంగా తాగునీటికి సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటిని ఏ విధంగా చక్కదిద్దాలనే దానిపైన అధికారులు అందరితో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం వచ్చి నలభై రోజుల వ్యవధిలోనే అనేక కార్యక్రమాలు తీసుకోవడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రణాళికలు తయారు చేయడం, కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారంతో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగానే ముందుకు వెళ్ళడం కోసం ఇన్పుట్స్ కోసం మండల స్థాయి అధికారులతో ఇవాళ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నుంచి ఈ ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా సుపరిపాలన అందించడం కోసం మేమంతా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.